నమస్తే, welcome to aadhan. నమస్తే నాగార్జున గారు.
నమస్తే. నమస్తే.
నాగార్జున గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చర్చ అంతా జవహర్ రెడ్డి చుట్టూ తిరుగుతోంది. ఇంతమందిని మార్చినా, ఇంతమందిని సస్పెండ్ చేసినా, ఇంత ప్రతిరోజు డే టు డే ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళ మీద చర్యలు తీసుకుంటూ మొత్తానికి ఈసీ అనేది కొంత గట్టిగా పనిచేస్తున్న పరిస్థితి ఉందని చెప్పేసి కనిపిస్తున్నా ఒకే ఒక్క వ్యక్తిని మాత్రం టచ్ చేయట్లేదు, జవహర్ రెడ్డి. ఏంటి అంత అతీతంగా అంత విశృంఖలమైనటువంటి పవర్ కలిగినటువంటి వ్యక్తిగా జవహర్ రెడ్డిని ఈరోజు మనం ఎందుకు చూడాల్సి వస్తుంది? ఎందుకు ఏ వ్యవస్థ అతను టచ్ చేయలేకపోతుంది? ఇప్పుడు ఏ దారుణ మారణకాండ జరిగినా సరే, ఎలాంటి దుర్మార్గమైనటువంటి అంశాలు జరిగినా సరే ఈయన పాత్ర, ఈయన ప్రమేయం ఏదో రకంగా ఉందని చెప్పేసి ప్రతిపక్షాలు ఖచ్చితంగా ఆరోపిస్తూనే ఉన్నాయి. గత 2 నెలలుగా ఇదే కోడ్ అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి ఇదే మాట పదే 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 చెప్తూనే ఉన్నారు. అయినా డీజీపీని కూడా మార్చినటువంటి ఈసీ ఇతను ఎందుకు టచ్ చేయలేదు, ఎందుకు మార్చలేకపోతుంది? ఇన్ని ఆరోపణలు వస్తున్నా కానీ ఏ రకంగా తప్పించుకోగలుగుతున్నాడు?
కిషోర్ గారు, కొంచెం మనం అవుట్ ఆఫ్ the box కనుక ఆలోచించగలిగితే పిక్చర్ అనేది మనకు చాలా క్లియర్గా కనబడుతోంది. దీంట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఎవరైతే బీజేపీ ఏదైతే ఉందో దాని ప్లే అనేటువంటిది చాలా క్లియర్ కట్గా కనబడుతోంది మనకి. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా నాకున్న అభిప్రాయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ కోసానా వాళ్ళకి వదులుకోవటం అనేటువంటిది ఇష్టం లేదు. ఇంకా మాకు చెప్పాలి అంటే రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి రావాలని చెప్పేసి లాస్ట్ మినిట్ వరకు కూడా వాళ్ళు కోరుకున్నారు. అందుకనే వాళ్ళు కూటమిలో చేరటానికి ఎంత టైం తీసుకున్నారో మనం చూసాం. నిక్ ఆఫ్ the moment ఇంకొక నెల రోజుల ముందే వాళ్ళు డిక్లేర్ చేశారు. అప్పటి వరకు వాళ్ళ సర్వేలు, మిగతా సర్వేలు ఎక్కడన్నా జగన్ గెలిచే అవకాశం ఉందా చూద్దాం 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 అని చెప్పి ఆగటం జరిగింది. చివరికి ఇటుపక్కే మొగ్గుతున్నారు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వైపు అన్నటువంటి తరుణంలో అక్కడ కూడా వీళ్ళు 300 400 అన్నా కానీ బొటాబొటీగా వస్తుంది, ఒకసారి ఇబ్బంది వస్తుందేమో అనేటువంటి పరిస్థితి ఉండటంతో తప్పని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారితో కూటమితోటి వీళ్ళు పెట్టుకున్నారు
అవును, ఇప్పుడు ఎన్డీఏలో మంచి ఫలితాలు సాధించేది ఒక చంద్రబాబు మాత్రమే అని చెప్పేసి కూడా వస్తుంది.
అనేటువంటిది మనకు వస్తుంది. వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి తప్పని పరిస్థితి వచ్చింది. వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి చిలకలూరుపేట సభలో ప్రధానమంత్రి గారి ప్రసంగం విన్నాం. కనీసం జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఎత్తలేదు. ఆ తర్వాత వస్తే తర్వాత జరిగిన 4 సభల్లో Amit Shah గారి, మోడీ గారి 3 సభల్లో కూడా ఏదో అనాలి కాబట్టి అన్నట్టుగా అన్నారే కానీ ఏమాత్రం గట్టి విమర్శలు చేయలేటనేటువంటిది అందరూ తెలిసిన విషయమే. అయితే గతంలో 2019 ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు విభేదించి ఆయన ఒంటరిగా వెళ్ళినప్పుడు ఫస్ట్ వాళ్ళు చేసిన పని ఏంటండి, సిఎస్గా ఉన్నటువంటి వ్యక్తిని తీసేసి ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టారు.
పెట్టినప్పుడు ఇన్ని సుద్దులు చెప్తున్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఈ రోజున నొప్పి తగిలిన తర్వాత ఆ రోజు ఎన్ని రకాలుగా ప్రవర్తించారో మనందరికీ గుర్తుంది. అంటే చీఫ్ మినిస్టర్ తర్వాత అంత పవర్ఫుల్ పొజిషన్ ఏదన్నా ఉంది అంటే యంత్రాంగాన్ని మొత్తాన్ని నడిపించేటువంటి పొజిషను అది ఒక్క సిఎస్ మాత్రమే. పురంధరేశ్వరి గారు 22 మందిని లిస్ట్ రాసి పోలీస్ ఆఫీసర్ల గురించి మాట్లాడారే కానీ మిగతా వాళ్ళ గురించి మాట్లాడలేదు. ఇది గేమ్ ప్లాన్. వాళ్ళు కూడా ఏంటంటే ఏదో చేస్తున్నారని కనిపించాలి కాబట్టి తీసుకొచ్చి డీజీపీని మార్చారు. మార్చి ఏ డీజీపీని వేశారు? ఆ గుప్తా గారి పేరు ఎవరు మనం వినను కూడా వినలేదు పాపం. డిపార్ట్మెంట్లో ఆయన ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఆయన్ని తీసుకొచ్చి వారం రోజుల ముందు డీజీపీగా వేసిన తర్వాత ఏం చేయగలుగుతాడు ఆయన? ఆయన ఎవరు చెప్పు చేతుల్లో పనిచేయాలి? ఇదే CS Jawahar Reddy గారి మీద అనేకమైనటువంటి ఆరోపణలు మొదటి నుంచి వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సొంత సామాజిక వర్గం, జగన్మోహన్ రెడ్డి గారి సొంత ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేసేటువంటి వ్యక్తి అని మనందరికీ తెలుసు. తెలిసినటువంటి సందర్భంలో ఆయన మార్చండో అని చెప్పేసి అని కొట్టుకుంటూ ఉంటే ఆయన్ని మార్చకుండా మీరు ఎంతమంది ఎస్పీలను మార్చి ఎంతమందిని చేస్తే మాత్రం ఉపయోగం ఏముంది? నిజంగా నెల రోజుల క్రితం క్యాట్ ఆర్డర్స్ ఇచ్చింది మీకు ఈ దీనికి సంబంధించి ఏబి వెంకటేశ్వరరావు గారిని ఇచ్చేయమని.
ఏబి వెంకటేశ్వరరావు సంబంధించి.
సీనియారిటీ ప్రకారంగా కనుక వాళ్ళు తీసుకుంటే ఆయన డీజీపీ అవ్వాలి. మరి ఇవాళ వరకు మోకాళ్ళుతుంది ఎవరు? ఇదే సిఎస్. ఆయన మీద ఏదో ఉంది ఎంక్వైరీ చేయాలని చెప్పేసి అని హైకోర్టుకు కూడా చెప్తూ ఉన్నారు. అంటే ఉద్దేశం అక్కడ క్లియర్గా కనపడట్లేదా మీకు? కాబట్టి ఇంతటి వివాదాస్పదుడైనటువంటి ఆయన్ని మార్చకుండా ఈసీని చాలా మెచ్చుకున్నారు అందరూ, బాగా ఎన్నికలు బాగా జరిగినాయి జరిగినాయి అని చెప్పేసి అని. కానీ తదనంతరం చూస్తూ ఉంటే ఈసీ పాత్ర మీద కూడా ఇవాళ అనుమానం వస్తూ ఉంది. ఎందుకంటే ఆయన్ని సేఫ్ గార్డ్ చేస్తూ కింద ఉన్నటువంటి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి విషయంలోనే తీసుకోండి, ఆ బూత్ లెవెల్ ఆఫీసర్స్ని ప్రిసైడింగ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేశారు. అసలు నేరం చేసిన వ్యక్తికి ఏమో బెయిల్ ఇచ్చి ఎమ్మెల్యే గారు కదా ఆయన ఏమంటామని చెప్పేసి ఆయనకి భయపడి చెప్పినటువంటి వాళ్ళని సస్పెండ్ చేయటం అంటే వ్యవస్థ ఎలా ఉందో చూడండి. అదే సరైనటువంటి గట్టి వ్యక్తులు అక్కడ ఉంటే ఇన్ని రోజులు దొరికేదా టైము? కాబట్టి ఏంటంటే అక్కడ జరుగుతున్నటువంటి గేమ్ మనం బీజేపీ గేమ్ ప్లాన్ మనకు చాలా క్లియర్గా ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు గారితో పొత్తు పెట్టుకొని గెలిచేటువంటి అన్ని సీట్లు కూడా ఎన్డీఏ సీట్లే. రేపొద్దున అటు ఇటు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక 8వ 10వ సీట్లు వచ్చినాయి అనుకోండి, అవి కూడా వాళ్ళవే కదా ఇండైరెక్ట్గా. ఒకవేళ నిజంగా బొటాబొట్టిగా వచ్చిందనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు నేను సపోర్ట్ చేయను కాంగ్రెస్కి చేస్తాను అనలేడు కదా. కాబట్టి దీన్నంతా నడిపిస్తున్నటువంటి వాళ్ళు ఏంటంటే చేసినట్టు కనిపించాలి, ఎవరికి పగ్గాకూడదు, వాళ్ళ కార్యం కావాలి, ఇక్కడ ఉన్నటువంటి 25కి 25 ఎంపీ సీట్లు వాళ్ళ పక్కన ఉండాలి. సో దాన్ని ఆసరాగా చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు, మనం ఇది కూడా చూసాం, రఘురామకృష్ణరాజు గారికి ఖచ్చితంగా సీటు నర్సాపురం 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 అని అందరూ గోల చేశారు. మరి అక్కడ మెలిక పెట్టారు చూసారా? ఆ మెలికని ఎవరైనా ఇప్పదీయగలిగారా? అంటే ఏంటంటే వాళ్ళ గేమ్ ప్లాన్ అలా ఉంటుంది. సో ఎక్కడ స్విచ్ చేస్తే ఎక్కడ బల్బు వెలుగుతుందో వాళ్ళకి బాగా తెలుసు. అలాంటి పరిస్థితుల్లో ఈ సిఎస్ని అడ్డం పెట్టుకొని ఇవాళ ఏం చేయాలని వాళ్ళైతే అనుకున్నారో దాన్ని అంతా కూడా సక్సెస్ఫుల్గా చేసుకున్నారు. తర్వాత చాలా రేపొద్దున కౌంటింగ్ మీద చాలా అనుమానాలు ఉన్నాయి. అక్కడుండి ఏదో సాఫ్ట్వేర్ ఉంది, దాని ద్వారా చేస్తే దాంట్లో ఏదో మారిపోతుంది. సామాన్య ప్రజల్లో దీని మీద చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది.
అవును,
అయితే కాస్త కూస్తో ఎక్స్పోజర్ ఉన్నటువంటి మనలాంటి వాళ్ళు అయితే మనం దాన్ని నమ్మట్లేదు, కానీ అది అసాధ్యం, జరగదు.
అసాధ్యం.
కానీ ఇలాంటివి ఈ నమ్మకాలు తర్వాత ఈ అనుమానాలు ఏవైతే వస్తున్నాయో వాటిని నివృత్తి చేయాల్సినటువంటి బాధ్యత ఈసీ మీద ఉంది.
అవును,
వాళ్ళు ఒకటికి రెండు సార్లు స్టేట్మెంట్ ఇవ్వాలి, ఇలాంటివి మీరు నమ్మొద్దు, ఇది అసాధ్యం
కౌంటింగ్ సెక్షన్లో కూడా అధికారులను బలవంత పెట్టో, పేక మీద కత్తి పెట్టో డిక్లేర్ చేయించుకోవడం తప్ప ఏదో సాఫ్ట్వేర్లో వాటి ద్వారా అయ్యేటువంటి అవకాశం అయితే లేదు.
చేస్తారు. నిన్నేదో చూపించారు,
అంత టెక్నాలజీ ఇంకా ఇంకా అందుబాటులోకి రాలేదనేది.
నిన్న ఏదో చెప్తున్నారు పల్నాడులోనే వాళ్ళకి ఫోన్ చూపించి ఇదిగో నీ తల్లి కూతుర్ని ఇక్కడ పిల్లల్ని అక్కడ ఇది చేస్తాం, నువ్వు కనుక మేము చెప్పినట్టు చేయకపోతే అక్కడ వాళ్ళు అయిపోతారని చెప్పి లైవ్లో చూపించారని చెప్పేసి వింటున్నాం. ఇది మనం కేవలం సినిమాల్లో, ఫ్యాక్షన్ సినిమాల్లో చూస్తాం.
అవును, సాక్షాత్తు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడే ఒక బూత్ ఏజెంట్ని, తెలుగుదేశం పార్టీ ఏజెంట్ అతను లోపల ఉన్నాడని చెప్పేసి, అతను బయటికి రావట్లేదని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యా బిడ్డల్ని హింసిస్తూ వీడియో కాల్ చేశాడట.
సో అలాంటి స్వయంగా జరుగుతున్నప్పుడు రావట్లేదని చెప్పేసి చూసాం. మరి ఇక దానికంటే ఏం చెప్తాను చెప్పండి. సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు పేరుకి యంత్రాంగం అంతా ఈసీ చేతుల్లో ఉంటుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి అంటున్నారే కానీ రియాలిటీలోకి అది రావటం లేదు. ఎవరైతే అదే పోలీస్ ఆఫీసర్లు అదే ఐఏఎస్ ఆఫీసర్లతోటి పని చేయించుకోవాల్సినటువంటి సందర్భం కాబట్టి వాళ్ళకున్నటువంటి పాత లావాదేవీలో లేకపోతే భయాలో లేకపోతే ఆబ్లిగేషన్స్ ఏవో ఒకటి ఉంటాయి కాబట్టి చేసినట్టు నటిస్తున్నారే కానీ 100% నిష్పక్షపాతంగా యంత్రాంగం అయితే ఉందనుకోవటానికి లేదు. దానికి ప్రధానమైనటువంటి కారణం మాత్రం అన్ని వేళ్ళు కూడా జవహర్ రెడ్డి సిఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన వైపే చూపిస్తున్నాయి. చూద్దాం రిజల్ట్ దాకా చూసిన రిజల్ట్లో కనుక ఆ కౌంటింగ్ రోజున కూడా వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారనే దాన్ని బట్టి ఎవరి పాత్ర ఏంటనేటువంటిది తేటతెల్లం అవుతుంది మనకి.